సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ సచివాలయంలో అయితే రెవెన్యూ శాఖపై ఒక సమీక్ష అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా చూసుకున్నట్లయితే దీంట్లో ఇటు ఆదాయ అలాగే కుల ధృవ పత్రాలకు సంబంధించి కావచ్చు, అలాగే రీసర్వే సంబంధించి కావచ్చు, అలాగే ఫ్రీ ఫ్రీ హోల్డ్లో ఉంచినటువంటి అసైన్ భూములకు సంబంధించి కావచ్చు, సో అలాగే ట్వంటీ టూ ఏ ఇటువంటి అనేక అంశాలపై అయితే రెవెన్యూ శాఖ సంబంధించి అన్నిటి కూడా సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమీక్షలో భాగంగా ఇటు మంత్రి అయినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్, అలాగే అది ఉన్నత అధికారులు కూడా ఈ యొక్క సమీక్షలు అయితే పాల్గొనడం జరిగింది. దీంట్లో గత ఏడాది జూన్ పదిహేను నుంచి కూడా అలాగే ఇప్పటి వరకు డిసెంబర్ ఒకటి వరకు కూడా చూసుకున్నట్లయితే గ్రీవెన్స్ సంబంధించి ఆ గ్రీవెన్స్ సంబంధించి కూడా టోటల్గా వచ్చేసరికి ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదిహేడు అయితే రాగా దాంట్లో ఇప్పటి వరకు కూడా నాలుగు లక్షల యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది గ్రీవెన్స్లు అయితే పరిష్కరించడం జరిగింది. ఇంకా డెబ్బై మూడు వేలు అవన్నీ కూడా మరి ఒక పరిశీలనలో ఉన్నాయి. దానికి సంబంధించి కూడా అవి కూడా త్వరలోనే కూడా మరి పరిష్కరించున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే జూన్ రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఇరవై రెండు ఏ జాబితా నుంచి తొలగించాలంటూ కూడా ఇటు ఎవరైతే ఇటు రాజకీయ బాధితులు కావచ్చు, అలాగే ఎక్స్ సర్వీసెస్ మెన్స్ కావచ్చు, అలాగే దీనికి సంబంధించి ఎవరైతే ఇటు పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు కూడా అసెంట్ భూములకు సంబంధించి ఉన్నవారు ఎవరైతే ఉన్నా వాటి యొక్క భూములన్నిటి కూడా రెండు ఇరవై రెండు ఏ నుంచి కూడా తొలగిస్తున్నట్లు కూడా మరి దీంట్లో అయితే పేర్కొనడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అంటే రీసర్వే ప్రక్రియ అనేది అంటే గత ఏడాది అంటే గత ప్రభుత్వం పాలన చూసుకున్నట్లయితే కూడా చాలా ఇటు రెవెన్యూ శాఖలోనే అనేక అవకతవకలు ఉన్నాయంటూ కూడా చాలా మంది కూడా గగ్గోలు పెట్టారు. ఇక పొలిటికల్ రాజకీయం కూడా అనేక దీనికి సంబంధించి కూడా ఒక రాజుకున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి అంటే చాలా ఇప్పటికీ పలుమార్లు కూడా అనగాని సత్యప్రసాద్ అనేక పలుమార్లు ఈ యొక్క భూముల అంశాలకు సంబంధించి అనేక అవకతవకలు జరిగాయని అనేక అంశాలు కూడా దాన్ని మాట్లాడడం కూడా జరిగింది. విమర్శలు అయితే చేశారు గత ప్రభుత్వం మీద. అలాగే దానికి సంబంధించి కూడా దాదాపుగా ఆరు వేల ఆరు వందల తొంభై మూడు అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఈ సిరీస్ సర్వే సంబంధించి కూడా అంటే ఆరు వేల ఆరు వందల తొంభై మూడు గ్రామాల్లో ఈ రీసర్వే అనేది పూర్తయింది. సో ఈ యొక్క డేటా అంతా కూడా దీన్ని ఆన్లైన్లో పెట్టడం జరిగింది. వెబ్ల్యాండ్ టూ పాయింట్ ఓ అనేది దాంట్లో కూడా దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా పొందుపరచడం కూడా జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వం హయాంలో ఫ్రీ హోల్డ్లో ఉంచిన ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాల అసెంట్ భూముల వివరాలకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి కూడా పునర్పరిశీలించాలని కూడా ఇటు దానికి సంబంధించి ఈ యొక్క సమీక్షలో కొన్ని సూచనలు అయితే అధికారులకి సీఎం చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. అలాగే ఇటు కుల ద్రవ్య పత్రాలు కావచ్చు, అలాగే ఆదాయ ధృవపత్రాలు కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఆ యొక్క దీనికి సంబంధించి కీలకమైన దీనికి అప్డేట్ కూడా మరి తెలుస్తుంది. ఆ కుల ఆదాయ పత్రాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కేవలం వీటి వరకే రెండు పాయింట్ డెబ్బై ఏడు కుల పత్రాలకు సంబంధించి ఇటు ఆధార్తో అనుసంధానం చేయడం కూడా జరిగిందనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ముప్పై రియల్ ఎస్టేట్ వెంచర్లు అనేది కూడా గుర్తించడం జరిగింది. ఇంకా ఆయా ఫ్లాట్లకు సంబంధించి యూజర్ ఫ్రెండ్లీ రిజిస్ట్రేషన్కి ఇటు దానికి సంబంధించి కార్యాచరణ కూడా మొదలు పెట్టాలనేది కూడా ఇటు సీఎం ఆదేశాలను కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. దాంట్లో అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ దీంతో పదిహేను వేల ఐదు వందల డెబ్బై రిజిస్ట్రేషన్లు చూసుకున్నట్లయితే రాష్ట్రానికి అంటే ఆదాయం పరంగా చూసుకున్నట్లయితే రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇటు ఆదాయం వచ్చేలాగా దీనికి సంబంధించి దానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి సంబంధించి కార్యాచరణ కూడా ఉంది. సో ఈ విధంగా రెవెన్యూ శాఖకు సంబంధించి ఇటు మంత్రి అనగాని సత్యప్రసాద్ అలాగే వివిధ ఉన్నతాధికారులు అందరూ కూడా దీనికి సంబంధించి హాజరవడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రీవెన్స్, అనేక గ్రీవెన్స్ సంబంధించి ఇటు భూ భూ అంశాల సమస్యలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా దీంట్లో పొందుపరుచుకున్న నేపథ్యంలో వాటన్నిటికీ దాదాపుగా తొంభై శాతం వరకు కూడా, అంటే మిగిలిన డెబ్బై మూడు వేలు మాత్రమే ఇప్పుడు వరకు మనం చేసుకున్న చెప్పుకున్న దాంట్లో అవి ఉన్నాయి. అవి కూడా పరిశీలనలో ఉండి అవి కూడా పరిష్కరించేందుకు కూడా ఇటు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది క్లియర్గా తెలుస్తుంది. సో ఆ విధంగా ఈ యొక్క రెవెన్యూ శాఖ మీద ఈ విధంగా అయితే దీనికి సంబంధించి పలు కీలకమైన అప్డేట్స్ అనేది సీఎం చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. అదే కాదు, అలాగే ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కూడా అనేక కార్యాచరణలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్రం అంటే ఏదైతే ఆర్థికంగా కుంటిపడిపోయిందో దాన్ని అయితే పైకి తీసుకొచ్చే విధంగా మరోవైపు అభివృద్ధి కావచ్చు, అలాగే చూసుకున్నట్లయితే ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కావచ్చు, వీటన్నిటి కూడా అత్యంత ధృవంగా అయితే ఇటు సీఎం చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నారు. అలాగే అన్ని కీలకమైన ఆదేశాలు అన్నీ కూడా ఇటు ఆయా శాఖలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఎలాంటి సమీక్షలు నిర్వహిస్తూ ఈ యొక్క మంత్రులకైతే వారికి ఈ విధంగా ముందుకు వెళ్ళాలి, అలాగే ఆర్థికంగా ఇటు రాష్ట్రాన్ని అభివృద్ధి పట్ల ముందుకు తీసుకువెళ్లేందుకైతే సీఎం చంద్రబాబు నాయుడు సూచనలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే నిన్న కూడా చూసుకున్నట్లయితే రియల్ టైం గవర్నెన్స్ సంబంధించి కూడా దానికి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే పాలన పరంగా అంటే ఏ విధంగా మరి రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అనే అంశాలకు సంబంధించి దాని మీద కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. అలాగే కొన్ని కీలకమైన నిన్నటిది కూడా చూసుకున్నట్లయితే ఆ ప్రధానంగా ఏవైతే ఇటు ఆన్లైన్ సంబంధించి అంటే ఇప్పుడు మొదట ఏదైతే వాట్సాప్ ద్వారానే ఇటు అనేక కుల ధృవపత్రాలు కావచ్చు, అనేక డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేరుగా ఈ వాట్సాప్లోనే అప్లై చేసుకోవడం, అలాగే దానికి సంబంధించి కూడా డిజిటల్గానే తీసుకురావడం, ఇటువంటి సేవ అనేది మనమిత్ర వాట్సాప్ ద్వారా అయితే పొందుపరిచారు. అనేక సేవలు దీంట్లో ఉన్నాయి. అంటే దీంట్లో కొన్ని ఏదైతే శాఖలు ఉన్నాయో కొన్ని శాఖలకు మాత్రం ఈ యొక్క భౌతికంగానే ఈ యొక్క జరుగుతున్న నేపథ్యం దాని మీద అయితే కొంచెం సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అంటే ప్రతిదీ కూడా ప్రజలకి సులభంగా అవ్వాలనే ఉద్దేశంతోనే అవి కూడా వారి వారి యొక్క పద్ధతి మార్చుకోవాలి, అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో ప్రజలకి సేవ అందించాలి, వారి యొక్క సమయాన్ని వృధా చేయరాదు అని చెప్పేసి ఆ నేపథ్యంలో సీఎం చంద్రబాబు అధికారులు సూచించినట్టు కూడా తెలుస్తుంది. అలాగే డ్రోన్స్ విరివిగా అయితే ఉపయోగం అవుతున్న నేపథ్యం అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా డ్రోన్స్ వినియోగం అనేది ఇటు క్రైమ్ అరికట్టడంలో ఉపయోగిస్తున్నారు. అలాగే ఇటు రైతులు ఫార్మా విభాగంలో కూడా బాగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇటు దానికి సంబంధించిన మందులు అవన్నీ వాడడానికి కూడా ఈ యొక్క డ్రోన్స్ అనేది విరివిగా ఉపయోగిస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఎక్కువ డ్రోన్స్ ఉపయోగిస్తారు కాబట్టి దాని యొక్క కార్యాచరణ అంటే దానికి సంబంధించి ఒక మ్యాప్ ప్లాన్ అది రూపొందించుకోవాలి, మాస్టర్ ప్లాన్ అనేది కూడా కొన్ని అధికారులకైతే సూచనలు చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ స్కీమ్, సో ఇది ప్రజలు ఇటు మహిళలకి ఎంతో లాభదాయకంగా అయింది నేపథ్యం కనిపిస్తుంది. అలాగే దాని మీద ఎప్పటికప్పుడు కూడా దానికి సంబంధించి ఇటు చాలా వరకు కూడా లేడీస్ అందరూ కూడా చాలా హ్యాపీ అవుతున్న పరిస్థితి కూడా ఉంది. కొన్ని విమర్శలు అయితే వస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పరిసరాలు అదంతా కూడా చాలా క్లీన్ అండ్ క్లీన్గా ఉండాలి అనేది కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టాయిలెట్స్ అవన్నీ అవన్నీ కూడా చాలా క్లీన్గా ఇవ్వాలని అధికారులు సూచించడం జరిగింది. ఇలా అనేక అంశాల గురించి కూడా నిన్న జరిగిన రియల్ టైం గవర్నెన్స్ దానికి సంబంధించి సమీక్ష కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క అంశాలు ప్రతి ఒక్క సంబంధించి శాఖకు అయితే ఇలా సమీక్షలు అనేది విడివిడిగా దానికి అన్ని కూడా ఆ యొక్క సం ఆ యొక్క శాఖలో ఏ విధంగా అవుతా అంటే ఏ యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అన్నీ కూడా నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతనే ఇవన్నీ కూడా అవన్నీ పరిశీలించి దాంట్లో లోటుపాట్లు ఉన్నా సరే అవన్నీ కూడా సజెషన్స్ అన్నీ కూడా అధికారులు ఇవ్వడం జరిగింది అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది.